అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
అఖిల జగతి నేలుచున్న ఆది పరాశక్తివే శ్రీ దుర్గా భవానీ జననీ
మంగళం శ్రీ జనని మాయమ్మ మమ్మాయి.
నిమ్మకాయలు నిమ్మకాయలతో పూజలు అయితే జరిపించినారు.
ప్రణమామ్యహం.
మరి ఆ ప్రత్యేకత ఏందో భక్తులను అడిగి తెలుసుకుందాం. చెప్పండి, మీ పేరు చెప్పండి.
అందరికీ జై భవన్ స్వామి. నా పేరు భార్గవ్. సో ఇక్కడ సూర్య సమైక్య యువజన సంఘం ఆధ్వర్యంలో ఇది 14వ సంవత్సరం మనం అమ్మవారి దేవి నవరాత్రులు జరుపుకుంటున్నాము. సో ఈసారి ఏంటంటే మనము అమ్మవారి తీసుకొచ్చేటప్పుడు ఆగమన్ కూడా మన ఎమ్మెల్యే గారు ధనపాల్ సూర్యనారాయణ గారితో చేయించామన్నమాట. సో ప్రతిరోజు మేము ఎలా చేస్తున్నాం అంటే ఒక్కొక్క రోజు అమ్మవారి యొక్క రూపం బట్టి మనం పూజా కార్యక్రమాలు చేస్తూ ఉంటాము. ఇప్పటివరకు కుంకుమ పూజ జరిగింది. అలాగే మనకి మన కలశ పూజ జరిగింది. ఈ రోజు నిమ్మకాయల పూజ, రేపు పూల పూజ, ఆ తర్వాత దీపారాధన, అలా ఒక్కొక్క రోజు ఒక్కొక్క కార్యక్రమం చేస్తాము.
కూడా అందరు వస్తారా ఇట్లనే? ఎట్లా ఉంటుంది ఈ రోజు? ఏమన్నా అంటే బతుకమ్మలు ఎప్పటి నుంచి స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారు? చెప్పండి అమ్మ.
ప్రభాత గీతికలు
ఎప్పటి నుంచి?
సోమవారం రోజు.
గంధర్వులు పలుకగా సప్త మహర్షులు నిన్నే
సోమవారం నుంచి. అంటే ఎన్ని రోజులు ఉంటుంది బతుకమ్మ? అంటే 2 days 3 days
అంటే ఇక్కడ
సంపద నిలిచిరి.
అట్లా?
9 డేస్ జరిపిస్తాం కానీ లాస్ట్ రోజు మాత్రం గ్రాండ్ గా చేసుకుంటాం ఇక్కడ అమ్మవారి దగ్గర.
అమ్మవారి పూజలతో టైం గడిచిపోతుంది కదా, అందుకని 9వ రోజు బతుకమ్మ చేసుకుంటాం.
అవునవునా. మరి ఈరోజు నిమ్మకాయలు అయితే తీసుకొచ్చింది కదా, పంతులు గారు ఏం చెప్పి నిమ్మకాయల విశిష్టత ఏముంది అని చెప్పేసి చెప్పండి అమ్మ.
దేవిమాత కేసుడే.
అంటే ఈ రోజు నిమ్మకాయలు తీసుకొచ్చింది కదా, నిమ్మకాయల పూజ అంటే ఎన్ని తీసుకొచ్చింది నిమ్మకాయలు?
సకల సురలు భక్తి మీర
27.
27.
నిన్నే ధ్యానించుతూ నీ పావన
27 నిమ్మకాయలతో అంటే ఏం చేస్తారు ఇప్పుడు? నిమ్మకాయలు ఏం చేస్తారు?
దేవిమాతకి ఎక్కిస్తాం.
సన్నిధిలో కైముఖి
మెడలు వేస్తారా?
దేవిమాత
అంటే వీళ్ళందరూ ఇప్పుడు ఇవన్నీ
నిలిచిరి.
అన్ని తీసుకొచ్చి దేవిమాత మెడలేస్తాం.
దండలన్నీ తీసుకెళ్ళి మెడలు అమ్మవారి మెడలు వేస్తారా?
మెడలేస్తాం.
తర్వాత ఏం చేస్తారు మళ్ళీ?
మళ్ళీ తర్వాత లాస్ట్ ఈ రోజు మంచిగా ఒకటి ఇచ్చేస్తారు.
ఇచ్చేస్తారు. అది కనిపిస్తలేదు, అందుకే భవానీలు అందరూ ఒక నిల్చుంటే నిల్చోండి, ఒక ఫోటో ఇట్లనే తీసేస్తున్నాం వీళ్ళతో సహా.
పరమేశుని ఒడిలోన పవళించిన మా తల్లి యోగ నిదుర చాలించి మేలుకో మహేశ్వరి.
పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
అష్టాదశ పీఠముల అలరు దివ్య రూపిణి అఖిల లోకనాయకి జననీ భవానీ.
పంతులు కూడా కింద చూడు, కింద చూడు భవానీ, కొంచెం జరుపుకో భవానీ. అన్న మీతో ఒక్క ఫోటో. చిన్నప్పుడు ఎప్పుడో దిగిన మమ్మల్ని వాడిలో మళ్ళీ ఒక్కసారి
శ్రీ శాంకరి దేవిగా శ్రీలంకలో వెలసిన శ్రీచక్ర నివాసిని శ్రీ భవానీ.
రెడీ. మళ్ళీ ఇప్పుడు కనపడతా పంతులు వాళ్ళని అడుగుతారు ఆయన. జగదాంబ మాతాకి ప్రస్తుతం మనము చంద్రశేఖర్ కాలనీలో శ్రీ సాయి వెంకటమణి యూత్ చంద్రశేఖర్ కాలనీ దగ్గరికి అయితే వచ్చినాము. మరి ఇక్కడ ఆ భక్తులైతే పూజలో కూర్చోనికి రెడీగా ఉన్నారు.
కామాక్షి దేవివై కంచిలో నామరిన కరుణామృతవర్షిణి
ఇక్కడ చాలా సంవత్సరాలుగానైతే అమ్మవారిని కొలుస్తా ఉన్నారు.
ఇక్కడ 22 సంవత్సరాల నుంచి ఇప్పుడున్న యూత్ అంతా కూడా చిన్న చిన్న పిల్లలు, అంటే ఒక్కొక్కళ్ళు 12 ఏళ్ళు 10 ఏళ్ళు ఉన్నవాళ్ళు.
జననీ దాక్షాయణి.
ఇప్పుడు 22 ఏళ్ళు అయిందంటే వాళ్ళ వయసు ఎంత పెరిగిపోయింది, వాళ్ళ ఉద్యోగాలు ఎట్లా పెరిగినాయో అమ్మవారికి కృపతోని అన్ని సక్రమంగా అమ్మ చల్లని చూపుతోని ఈ కాలనీ వాసులందరికీ కూడా ఆశీర్వదిస్తుంది.
శ్రీ సింహళదేవిగా ప్రద్యుమ్నమునందున ప్రభవించే మా తల్లి శ్రితకల్పవల్లి.
ఆ తల్లి అనుగ్రహం ఎల్లప్పుడూ వాళ్ళకు ఉండాలని కోరుకుందాం. అందరూ ఒకసారి చప్పట్లు కొట్టండి.
చాముండీ దేవిగా కంసనగరమందున కొలువుదీరినావుగా అమ్మా శివాని.
కూడా మీకు అనుకున్న వాటి కార్యాలు కానీ, సౌభాగ్యం కానీ, అమ్మవారి అనుగ్రహం కానీ తప్పకుండా నెరవేరుతుంది.
జోగులాంబదేవియై అలంపురమునందున అలరారే తల్లివే ఆది పరాశక్తివే.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
భ్రమరాంబిక రూపుతో శ్రీశైల క్షేత్రములో మల్లికార్జుని మదిలో విలసిల్లే తల్లివే.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి
పుష్పాలతోటి అలంకరిస్తాము. ఈరోజు కుంకుమార్చన చేసుకున్నాం స్పెషల్ గా.
మహాలక్ష్మి తేజమై కొల్హాపురమందున కళలులికే తల్లివే జననీ కళ్యాణి.
అందరికీ ముఖ్యము పసుపు కుంకుమ సౌభాగ్యం కదా, దానికి నిదర్శనంగా ఈరోజు శుక్రవారం కాబట్టి ఈరోజు పడతులందరూ కలిసి మాతా భవానీలతో కలిసి మేము కుంకుమార్చన చేసుకున్నాము. ఎందుకంటే ఎప్పుడు ఈ సౌభాగ్యం మాకు కలగాలని, అమ్మవారు మాపై దయ ఉంచాలని అందరు కోరుకుంటూ మనస్ఫూర్తిగా నిండుగా చేసుకున్నాం ఈరోజు.
ఏకవేణిగా దేవిగా మహూర్యానందున ఆశ్రితులను ఆదరించు అమ్మవు నీవేలే.
ఇది ముత్తైదువుల పూజ అమ్మవారికి సమర్పిస్తూ వారు కూడా ఆ యొక్క గాజులకు పూజ చేశారు. అమ్మవారి అనుగ్రహాలు వారి అందరికీ ఉంటాయి. ఈ రోజు మహాలక్ష్మి అవతారము.
మహాకాళీదేవివై ఉజ్జయినీపురములో భక్తకోటినుద్ధరించు మహాశక్తి నీవే.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
పురుహూతిక దేవిగా పిఠాపురములో వెలసి పరదాసుల పాలించే తల్లివి నీవే కదా.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
శ్రీగిరిజాదేవిగా ఓడ్యాణమునందు నిలచి అభయములను ప్రసాదించు అఖిలాండ నాయకి.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ
పర్బా నుంచి తీసుకొస్తారు అమ్మవారిని. అక్కడ నుంచి ఎవ్రీ ఇయర్ మేము అక్కడనే ముందు ఒక వినాయక చవితి అయిపోగానే ఒక 2 రోజులు టైం తీసుకొని వెళ్ళి ఆర్డర్ ఇచ్చేసి ఒక 2 రోజుల ముందు వెళ్ళి తీసుకొచ్చి ఇక్కడ కంటేశ్వర గుడిలో పెట్టి మళ్ళీ సేమ్ అమ్మవారి రోజు తీసుకొచ్చి ఈవినింగ్ అట్లా తీసుకొస్తాం ఇక్కడ.
మాణిక్యాదేవివై చిత్రకూటములోన చెలువొందే శ్రీకరి శ్రీ శంభు మనోహరి.
దాత ఎవరన్నా ఉన్నారా?
దాత ఉన్నాడు సుకేష్ స్వామి అని చెప్పేసి 9 సంవత్సరాలు ఆయన ఒప్పుకున్నారు. ఇది 12వ సంవత్సరం. ఇది 9 సంవత్సరాల తర్వాత మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేసినాం. ఇంతకుముందు ఇటు ఫేస్ ఉండి ఇప్పుడు ఇటు ఫేస్ చేసినాం.
కామరూపాదేవిగా హరిక్షేత్రములో వెలసి కొంగు పసిడిగా భక్తుల పాలించే
ఓకే. బోల్ జగదంబే మాతా కీ జై, భవానీ. రైట్ స్వామి, రైట్.
ప్రయాగ క్షేత్రంలో నా మాధవేశ్వరి దేవిగా మహిమలెన్ను చూపించే జననీ రుద్రాణి.
మరు
3 సంవత్సరాలు అవుతుంది ఈ ఇయర్తోని. మేము రోజు ఒక విశేష కార్యక్రమాలు చేస్తాము.
శ్రీ వైష్ణవి దేవిగా కాలాక్షేత్రములోన విలసిల్లే మా తల్లి విశ్వాంతరంగిణి.
కుంకుమార్చన, గాజుల పంపిణీ, దీపారాధన, అమ్మవారి ఊరేగింపు, పల్లకి సేవ, అమ్మవారి ఊరేగింపు, ప్రతి ఇయర్ అన్నదానం. ఇక మా గ్రామ ప్రజలు మేమంతా ఒక కలిసికట్టుగా యూనిటీగా మేము అన్ని ఏ కార్యక్రమాలు చేయాలన్నా సో మాకంటే పెద్దవాళ్ళని, మాకంటే ఉన్నారు పెద్దవాళ్ళు, వాళ్ళ సలహాలు తీసుకొని మేము ఏ విధంగా చేయాలో మేము అంతా గ్రామంలో అంతా కలిసికట్టుగా అంగరంగ వైభవంగా చేసుకుంటాం స్వామి.
అంటే సుమారు ఇక్కడ మాక్లూరులో ఎన్ని మాతా మండలు ఉన్నాయి?
2 ఉన్నాయి స్వామి.
2 ఉన్నాయి. తర్వాత ఇప్పుడు అన్నదాన కార్యక్రమం చేస్తూ ఉంటారు కదా, ఎంతమంది వస్తూ ఉంటారు?
దగ్గర దగ్గర 1000.
తర్వాత ఇంకా దీపారాధన, పల్లకి సేవ.
కుంకుమ పూజన ఈ రోజున, కుంకుమార్చన ఈ రోజు ఉంది. సో రేపు వచ్చేసి హోమం ఉంది. సో ఇంకా పల్లకి సేవ ఇంకేం అనుకోలేదు, చూడు.
అన్నదాన కార్యక్రమం
ఇప్పుడు ఇవాళ అన్నదాన కార్యక్రమం నడుస్తుంది ఆల్రెడీ.
అంటే ఈ విలేజ్ లో ఎన్ని అమ్మవార్లు ఉన్నాయి?
రెండు ఉన్నాయి. ఇక్కడ మా రోడ్డుకి ఒకటి, ఇంకోటి మన ఊర్లో.
అంటే దాదాపు ఎంతమంది వస్తారు? అంటే ఈ అమ్మవారికి సంబంధించి ఎంతమంది?
సో మా ఏరియాలో 75 హౌసెస్ ఉన్నాయి నియర్లీ. సో 75 నుంచి అందరు వస్తారు ఫ్యామిలీస్.
ఎట్లా ఉంటుంది స్వామి? అంటే ఇప్పుడు ఈ 11 రోజులు నవరాత్రులు ఉంటాయి కదా, భవానీలు ఎంతమంది ఉన్నారు?
భవానీలో వచ్చి 11 మంది ఉన్నారు స్వామి.
సివిల్
చాలా మాల వేసుకున్న వాళ్ళు 11 మంది ఉన్నారు స్వామి. భక్తులు వచ్చేసి 75 నుంచి 100 మెంబర్స్ వస్తారు. ప్రతిరోజు ఆనందంగా జరుపుకుంటాము. ఇక్కడ
ఉన్నాయి కదా, వాళ్ళతోటి మీకు అంటే ఎట్లా ఉంటుంది
అంటే వాళ్ళతో మేము అందరం రిలేషన్ ఫ్యామిలీస్ టైప్ ఉంటాం.
రిలేషన్? ఎట్లా ఉంటుంది
అంటే వాళ్ళు మళ్ళీ అమ్మ సాములు డైలీ ఇక్కడ పూజ అయిపోయిన తర్వాత వాళ్ళకి చిన్న చిన్న ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తాం. లైక్ దాండియా ఆడతారు, బతుకమ్మ టైప్ సాంగ్స్ పెడతారు, బతుకమ్మ టైప్ ఆడతారు. వాళ్ళకు మళ్ళీ పిల్లలకి వచ్చేసి ఇంకా స్పోర్ట్స్ కండక్ట్ చేద్దామని చూస్తున్నాం ఈసారి. అట్లా అట్లా తాంబూలం కానీ లైక్ అవుట్ సైడ్ గేమ్స్ కబడ్డీ అలా చేస్తున్నాం.
అంటే లైక్ తాంబోలా అటువంటివి కూడా చేస్తాను. అంటే ఇప్పుడు గేమ్స్ ఆడుతూ ఉంటారు కదా, మీరు చెప్పండి, గేమ్స్ ఆడిన వాళ్ళకి అంటే ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ అట్లాంటివి ఏమన్నా?
యా, ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ మాత్రము మనము 11 డేస్కి పెట్టుకున్నాము. ఆ రోజే లక్కీ డ్రా కూడా ఆ రోజే ఇస్తాము, ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కూడా ఆ రోజే. సో పిల్లలందరికీ ఫైనల్ డే రోజు గిఫ్ట్స్ అనేది ఇస్తాం మేము.
అంటే ఈ నైవేద్యాలు లాంటివి ఎవరు తీసుకొస్తా ఉంటారు? మీరే ప్రిపేర్ చేస్తారా లేకుంటే ఫ్యామిలీస్ వచ్చి?
లేదు, ఇక్కడ ఫ్యామిలీస్లో మా 70 కుటుంబాలు ఉన్నారు కదా, రోజుకు ఒక స్పెషల్, ఆ స్పెషల్లో ఫ్యామిలీస్ వాళ్ళు తీసుకొస్తూ ఉంటారు.
నిమజ్జనం ఎప్పుడు?
మనకి గురువారం రోజు, లైక్ శుక్రవారం అనుకున్నాము. బట్ ఈ ఇయర్ కాత్యాయని అమ్మవారు ఎక్స్ట్రా వచ్చారు కాబట్టి ఇంకా పంతులు గారు మాకు ఏం
Edisangathi ఛానల్ రేపు వస్తుంది, ఇవాళ సాయంత్రం వస్తుంది. ప్రస్తుతం మనము మాదాపూర్లోని లయన్స్ యూత్ శరన్నవరాత్రి ఉత్సవాల కమిటీ దగ్గరికి అయితే వచ్చినాము. ఇక్కడ పొద్దున 12 గంటలు అవుతుంది. ఈ టైంలోనే ఇప్పుడే పూజలు ముగించుకొని హారతి తీసుకునేసి అయితే భక్తులు అయితే ఉన్నారు. మరి
జరిగింది. మాతోటి మా మహిళా మనులు చాలా తొందరగా ఎర్లీగా పూజలన్నీ ముగించుకొని ఇంట్లో అన్నప్రసాదాలు చేసుకొని మాత కొరకు తొందరనే రావడం జరుగుతుంది. మేము ఇక్కడ అమ్మ దగ్గర ఒక 3 గంటలు కేటాయించి పూజా కార్యక్రమాలు, కుంకుమార్చన గాని ప్రతిదీ క్రమం తప్పకుండా ప్రొద్దున సాయంత్రం 11 రోజులు నిర్వహించుకోవాలని ఈసారా.
అనుకో,
ఆదివారం అనుకుంటుండే మన అన్నదాన కార్యక్రమం.
అంటే ఇప్పుడు ఊర్లో ఉండే అమ్మవారు అయితే కొంచెం దూరం అవుతుందని చెప్పి అయితే మనం ఇక్కడ పెట్టుకున్నాము. మంచి అంత ఆనందంగా అయితే ఉన్నది. ఎట్లా అనిపిస్తున్నది ఇప్పుడు? అంటే ఇక్కడ
చాలా సంతోషంగా ఉంది ఈరోజు.
అంటే ఈ రోజు ఎవరు చేసుకొచ్చిండ్రు మరి నైవేద్యాలు?
అందరం తీసుకొచ్చినాం సార్.
అందరం ఒకే రకమైన నైవేద్యం అందరం కలిసి తీసుకొచ్చినాము.
అందరం అనుకుంటే తీసుకొస్తాం.
మేము ఒక రోజు ముందు అనుకుంటాము, సాయంత్రము ఆరతి అయ్యేటప్పుడే రేపటి గురించి రేపు వర్ణం చీర గురించి అయినా ప్రసాదాల గురించి అయినా ఒక రోజు ముందే.
అంటే ఒక రోజు ముందే ప్రిపేర్ అయి ఉంటారు మీరు.
రేపు.
గణేశ జై గణేశ జై గణేశ జై గణేశ జై గణేశ జై గణేశ. ఏడాదికొక పరి గణేశుడు, ఏడాదికొక పరి గణేశుడు, ఎడున్నవయ్యా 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 ఎడున్నవు, మతులున్నవయ్యా మతులున్నవయ్యా మా దేవుడావు మతులున్నవయ్యా మా దేవుడావు మతులున్నవయ్యా.
కొలుచుకున్న భక్తులకు కొండంత అండ నిలచి
జరిగింది. సంగీతాలో భాగంగా లడ్డు.
స్వామి వస్తలేడు.
భోగభాగ్యాన్ని ప్రసాదించు శంకరి.
రైట్, చూడు, ఇది చూడు అమ్మా, ఇది చూడు.
వాళ్ళు కూడా ఏంటంటే వాళ్ళు రోడ్డుకున్నారు కాబట్టి వాళ్ళ కొద్దిగా ఇక్కడ ప్లేస్ సరిపోతలే కాబట్టి వాళ్ళు కూడా మాతని ఈ రోజు మొదటి టైం ఫస్ట్ సారి వాళ్ళు కూర్చునేటారు.
పసుపు కుంకుమ
అంత ముందు నుంచి ప్రతి సంవత్సరం ఇక్కడనే కూర్చునేటున్నాము. ఈసారి మాత్రం అక్కడ కూర్చుంటారు, రోడ్డుకు ఒకసారి కూర్చునేటారు.
చూస్తున్నాం కదా.
చేసుకుంటాం. నా పేరు పద్మ. మంచిగా చేసుకుంటాం, రోజు వస్తాం, పూజలు చేసుకుంటాం, అన్ని మంచిగా జరగాలి, ఇంకా మంచిగా జరగాలి మాకు.
ఇప్పుడు అమ్మవారి అలంకరణ ఎవరు చేస్తారు మరి?
మంచిగా జరగాలి.
అంటే ఈ స్వాములు మాలేసుకున్నారు కదా, వీళ్ళందరికీ భిక్ష ఎక్కడ ఉంటుంది?
అంటే రోజు కుక్కలు వాళ్ళు సామున్న వాళ్ళు పెడుతున్నారు
వాళ్ళ ఇండ్లలో
రవిచంద్రులు నీ కనులు, తారలు నీ కేశములు,
చెప్పండి ఇప్పుడు
రోజు
15 మెంబర్స్ దాకా వస్తున్నారు. 15 మెంబర్స్ దాకా వస్తున్నారు. ఇంకా వేరే సివిల్ వాళ్ళు కూడా వస్తారు. రోజు 2000 3000.
అంటే అమ్మవారిది ఎట్లా ఉంటుంది కరుణా కటాక్షాలు కానీ మహిమ ఎట్లా ఉంటుంది?
సో అక్కడ దాకా వెళ్ళాల్సింది లేకుండా అమ్మ నేనే మీ దగ్గరకు వస్తానని చెప్పి తను వచ్చింది కాబట్టి మనము దర్శించుకుంటే ఆ మహిమ తెలుస్తుంది. సో ప్రతి దేవాలయం ఇక్కడ ఉంది. పిల్లల కోసం వెళ్ళిన సంతాన నాగమ్మ ఉంది, కుమారస్వామి సుబ్రహ్మణ్య స్వామి ఉన్నాడు, అరుణాచలేశ్వరుడు. అంటే ప్రతి వాళ్ళు కూడా వచ్చి ఆ అమ్మ ఆశీర్వాదం తీసుకుంటే అసలు ఆ అనుభూతి వేరుగా ఉంటుంది. ఒక్కసారి వచ్చి చూడండి, మీకే తెలుస్తుంది.